Hi friends, welcome my channel Swathi pearls. అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే వీడియో ముందుకి పగడము అండ్ కేసీ ముత్యము. కేసీ ముత్యం అన్ షేప్ ఉంటుందండి. ఓవెల్ పగడము, పైప్ పగడము ఓవెల్ షేప్లో ఉంటుంది. ఫోర్ ఫోర్ ఓ పగడాలు అండ్ వన్ కేసీ ముత్యము వచ్చేసి మాల ఇలా రెడీ చేశారు. చూడండి, ఫోర్ ఇక్కడ టూ, ఇక్కడ టూ వచ్చేసి మళ్ళీ మధ్యలో కేసీ ముత్యము. డిజైన్ అయితే సూపర్గా ఉంది. వన్ మాల వచ్చేసి ఫోర్, ఈ మాల మొత్తం ఫోర్ రోస్ అండి. డిజైన్ అయితే చూసారా, చాలా బాగుంది. పగడాలలో ఇది ఒక రకము. కొరల్స్ పగడాలలో చిన్న చిన్న పగడము, ఓవెల్ పగడము చిన్న చిన్నది, పైప్ పగడాలు. కేసి ముత్యము, కేసి ముత్యం అని షేప్ ఉంటుందండి. చూడండి, ఇలా రెడీ చేశారు. ఫోర్ రోస్ వచ్చేసి డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు ఇది కూడా ట్రెండ్ లో ఉందండి. లెంత్ వచ్చేసి 28 inches, 28 inches ఉంటుంది లెంత్. మాల లెంత్ అయితే 20 ఇంచెస్ ఉంటుందండి. కేసి ముత్యము అండ్ పగడము, ఓవల్ పగడము, న్యాచురల్ కేసి అండ్ కొరల్, కేసి అన్ షేప్ ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుందండి. ఇంచెస్ వచ్చేసి చూడండి, 28 ఇంచెస్ ఉంటుంది. ఫోర్ రోస్ వచ్చాయి. డిజైన్ ఈ విధంగా డిజైన్ తయారు చేశారు.
ఓకే, కలికి ముత్యం మాల అండి. 3 రోస్ ఉంటుంది. 3 రోస్ మధ్యలో రూబీ, 1 ముత్యము, మధ్యలో ఇక్కడ పచ్చ వచ్చేసి ఇక్కడ రూబీ కలర్ వచ్చేసి ఇదైతే హైడ్రో అండి. ఇది న్యాచురల్ ముత్యము. డిజైన్ అయితే బాగుంది, సూపర్ క్వాలిటీ అండి. న్యాచురల్ ముత్యం కల్కి. చూడండి, ఇక్కడ 1 బీడ్, 1 ముత్యం బీడ్ అండ్ ఒక రూబీ, మళ్ళీ ఇక్కడ పచ్చ వచ్చేసి, మళ్ళీ ఇక్కడ ముత్యం వచ్చేసి, ఇక్కడ రూబీ డిజైన్. ఇక్కడ మిడిల్ వరకు అయితే కిందికి వచ్చేసి మొత్తం రూబీ ఒక ముత్యము, మిడిల్లో పైకి వచ్చేసి అండ్ పచ్చ ముత్యము రూబీ వేశారు. మళ్ళీ పైకి వచ్చేసేసరికంటే మళ్ళీ ముత్యము. ఈ వీడియో చూడండి, కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ తీసి పెట్టుకోవచ్చు. ఓకేనండి, మరి ఒక వీడియోలో కలుసుకుందాం. బాయ్.